అమ్మ ఆదర్శ కమిటీలకు అప్పజెప్పకూడదు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
అమ్మ ఆదర్శ కమిటీలను అమ్మ ఆదర్శ కమిటీలను
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కనీస జీతం పదిహేను వేలు, కనీస జీతం పదిహేను వేలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
స్కావెంజర్లను స్వీపర్లను
పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి.
కాళ్ళను
ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, గుర్తించాలి.
ప్రభుత్వ ఉద్యోగులుగా పాత బకాయిలు వెంటనే, పాత బకాయిలు వెంటనే, పాత బకాయిలు వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి. చెల్లించాలి, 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 చెల్లించాలి.
పాఠశాలలో పనిచేస్తున్న
పాఠశాలలో పనిచేస్తున్న స్కావెంజర్లు కానీ స్వీపర్లు కానీ గత కొన్ని సంవత్సరాల నుండి ప్రభుత్వ పాఠశాలలో పనిచేయలేని పరిస్థితులలో ఉంటే హరే రామ, స్వచ్ఛ భారత్, అలాగనే హరితహారము, అలాగనే ఇలాంటి స్వచ్ఛంద సంస్థలంటూ ఈ పేర్ల మీద అప్పటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వీళ్ళను విద్యార్థి సంఖ్య పేరు మీద రెండు వేల ఐదు వందలు, పదిహేను వందలు, మూడు వేలు ఇచ్చేసి వారితోటి ఆ ప్రభుత్వము వెట్టి చాకిరీ చేపించుకున్న సంగతి అందరికీ తెలిసిందే. కరోనా పేరు మీద సాకుతో వీళ్ళందరినీ విధుల నుంచి తొలగించేసి అప్పుడు గ్రామ పంచాయతీ వాళ్ళకి అప్పచెప్తే అప్పటి నుండి ఏఐటీసీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసుకుంటూనే వస్తున్నాం. కాబట్టి ప్రభుత్వాలు మారినాయి, అయినా పరిపాలన మారింది, అయినా రాజకీయ నాయకులు మారినారు, అయినా కానీ ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఒక ప్రభుత్వ ఉద్యోగిగా, ఓ కాంట్రాక్టు ఉద్యోగి కూడా లేని పరిస్థితి. ఈరోజు ఇదే స్కావెంజర్లతోటి, ఇదే స్వీపర్లతోటి, వీరితోటే అన్ని పనులు ఈ పాఠశాల పరికరాలు తీసుకోవడానికి, పనిముట్లు తీసుకోవడానికి గవర్నమెంట్ మాత్రము ఏ పనిముట్లు ఇవ్వలేదు. వారికి వచ్చే వెయ్యి పదిహేను వందలల్లా రెండు వేలల్లా జీతంలోనే ఈ పిల్లల ఆఫీసు ముందు నుండి అయ్యా గత సంవత్సరము స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్నది కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వ పాఠశాలలో ఏ అటెండర్ కానీ, ఏ స్వీపర్ కానీ, ఓ టెక్నీషియన్ కానీ ఎవరు కానీ లేని పరిస్థితి ఈనాటికి కూడా. కాబట్టి ఈ రోజు కూడా ఇదే స్వీపర్లతోటి, ఇదే స్కావెంజర్లతోటి ప్రభుత్వము వెట్టి చాకిరీ చేపించుకుంటుంది చాలీ చాలని జీతాలు ఇచ్చేసి. అయ్యా కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీగా మీకు లెటర్లు కూడా ఇచ్చినాము, మేము సమర్పించుకున్నాము మీ ప్రభుత్వ పరిపాలన దగ్గరికి వచ్చేసి. కాబట్టి అప్పుడు కూడా మేము తెలియజేసినాము, అయ్యా మాకు ఈ రెండు వేల ఐదు వందలు కానివ్వండి, మూడు వేలు కానివ్వండి, ఇవి మాకు సరిపోదు. అలాగనే కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, అమ్మ ఆదర్శ కమిటీలను రద్దు చేయండి, నేరుగా కార్మికుల ఖాతాలోనే విద్యాశాఖ ఆధ్వర్యంలోనే వీళ్ళకి జీతాలు ఇవ్వండి. అదే కాకుండా ఈ రెండు వేలు మూడు వేలు ఈ రోజు ఒక బా కాబట్టి అదే ముఖ్యమంత్రికి జీతము మేము పది స్కావెంజర్లు స్వీపర్లు సమస్యలను మీకు విన్నవిస్తున్నాము. ఖచ్చితంగా ఈ స్కావెంజర్ల స్వీపర్ల సమస్యలను పరిష్కరించకుంటే నీ ఆఫీసును త్వరలోనే ముట్టడిస్తాం. వీడికి పదుల సంఖ్యలో రావచ్చు, నీ ఆఫీసు కాడికి వందల సంఖ్యలో వస్తాం. విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మీరు పరిపాలన సాధించ చేయబట్టి సంవత్సరాలు కూడా జరగలేదు కాబట్టి మేము కూడా చెప్తున్నాము, ఉద్యమాలు ఖచ్చితంగా కొనసాగుతూనే ఉంటాయి. వీటితో ఈవోని అడగల్లా, కలెక్టర్ని అడగల్లా, లేకపోతే మున్సిపల్ కమిషనర్ని అడగల్లా, లేకపోతే జడ్పీటీసీని అడగల్లా, ఎంపీటీసీని అడగల్లా, సర్పంచ్ని అడగల్లా, ఎవరి దగ్గర నుంచే వస్తున్నాయి ఈ డబ్బులు? మరి అమ్మ ఆదర్శ